మరియు వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదనల యందు వ్యర్థులైరి. నేను గట్టిగా ప్రసంగం చేస్తే కొంతమంది చేసే పని చెప్పంటారా? కనీసం నాకు షేక్ హ్యాండ్ కూడా ఎవరు వెళ్ళిపోతారు. అరే నువ్వు వెళ్ళిపోతే నాకు పోయేదేం లేదురా, రే నాకు పోయేదేం లేదు. దాంతో ఒక విషయం అర్థమవుతుంది, నీ మొహం పగలగొట్టేటట్లు మాట్లాడానని. అందుకే నా దగ్గర కూడా రావడానికి నీకు ఇష్టం రావట్లా. అర్థమైంది నాకు. ఒక విధంగా నువ్వు మంచోడురా. ఎందుకు తెలుసా? సిగ్గుతో తలంచుకొని వెళ్ళిపోతున్నావు, భయంతో మొహం చూపించలేకుండా వెళ్ళిపోతున్నావు. కొంతమంది దరిద్రులు ఉంటారు, వాళ్ళు చేసే పని అంటే చెప్పమంట, అన్నా సూపర్ మాట్లాడావన్నా, మా వాళ్ళందరినీ దులిపేసావు కదా అని ఆ మాట ఎందుకంటాడు తెలుసా? నాకు తగలలేదన్నా అంటానికి. అంటే వాడు దున్నపోతు అనమాట. మీద వర్షం పడినా కూడా వాడికి తెలియదు, వాడు దున్నపోతు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా దున్నపోతు లాంటి వాడు. అంటే ఏంటి తెలుసా? ఇలాగ గొంతుకు చిచ్చుకొని అరిసిన తర్వాత చివరికి వచ్చే మాట, సూపర్ మాట్లాడేవన్నా, నీ దగ్గర నుంచి మార్కుల కోసం నేను ఇలా మాట్లాడింది, నీ దగ్గర నుంచి ఒక దండను పొందడానికి నేను మాట్లాడింది, నీ మొహం బాగుపడాలనరా, అది విషయం. కానీ నీకు ఎక్కపోతే నేనేం చేయను? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదంట. దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లిపోతే ఆయనకి ఏమన్నా పోద్దా? నీకు పోద్దా? నీకు పోద్ది, ఆయనకు పోయేదేమీ లేదు.